నమస్తే అండి. I'm Shivaleela, love attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్లో ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది కంటెంట్ తీసుకుందామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి. Thank you so much universe. Me పర్సన్ name. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చు. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఎవరైనా కొత్తగా చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much. Okay అండి, వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు లేట్ నైట్లో? ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాం. ఇంకా King of Cups, Two of Wands, Ten of Swords, the High Priestess, Judgment, Five of Pentacles, King of Pentacles, Four of Cups, the Hierophant, the Empress, Two of Swords. Okay అండి, నైట్ ఆఫ్ కప్స్ అండి. ఓకే, మరి ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏ విషయంలో వాళ్ళు లో ఎనర్జీలో ఉన్నారు? ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఏంటి? ఇక్కడ టూ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? మెయిన్గా మనకి టూ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి అసలు? The high priestess కూడా ఏది చూస్తున్నారు? టెన్ ఆఫ్ స్వార్డ్స్కి, the high ప్రిస్కస్కి, ఇక్కడ టూ ఆఫ్ స్వార్డ్స్కి మాకు క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్.
టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? The high priestess ఏంటి? Page of swords, ten of స్వార్డ్స్కి okay justice. The high priestess ఏ విషయంలో అని ఆలోచిస్తున్నారు? The pool ఏంటి? ఓకే అండి. కింగ్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి. ఈడ ఫోర్ ఆఫ్ కప్స్ ఏంటి? ఓకే అండి. దానికి ఏం అవసరం లేదు, అయినా తీసాము. ఈడ two of swords, okay, nine of swords వచ్చింది. మరి బయటపడతారా? ఓకే ఓకే అండి. లేట్ నైట్లో మీ పర్సన్ మీ గురించి చాలా చాలా ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళైతే ఓవరాల్గా ఏంటనంటే మీ దగ్గరికి ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఇక్కడ మనకు బాటమ్ ఆఫ్ the డెక్లు క్లారిఫికేషన్లు చూస్తూ ఉన్నారు. మీ దగ్గరికి అయితే రావాలి అనేటువంటిది, వాళ్ళు ఒక ఆఫర్తో రావాలి అనేటువంటిది అనుకుంటూ ఉన్నారు. అందుకోసమే వీటన్నింటినీ చూస్తూ ఉన్నారు వాళ్ళు. మనం రీడింగ్లోకి వెళ్దాం. ఇంకా మీరు చాలా లో ఎనర్జీలో ఉన్నారు, లేకుంటే హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా? లో ఎనర్జీలో ఉన్నారా అంటే తిండి తిప్పలు మానేసి ఏడుస్తూ వాళ్ళ కోసమే హెడేక్లు ఇట్లా తెచ్చుకొని చాలా చాలా బాధపడుతూ లో ఎనర్జీలో మీరు ఉన్నారా? అయితే మీకు న్యాయం చేయడానికి వాళ్ళు రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనకి నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా. వాళ్ళు దూరం లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ మీకోసం మీ దగ్గరికి రావడానికి వాళ్ళు చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని అగో స్పై చేస్తూ ఉన్నారు. ఆన్లైన్లో ఆఫ్లైన్లో వేరే వాళ్ళ నుంచి కూడా మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే. The high priestess మీరు చాలా తెలివైన వాళ్ళు అని చెప్పేసి అనుకుంటు. The pool తొందర లోపలనే కొన్ని మీ మధ్యలో ఏవైనా స్ట్రగుల్స్ ఉంటే వాటిని తీసేయాలి. మీరు ఒక ఎంప్రెస్ లాంటి వాళ్ళు, కింగ్ క్వీన్ లాంటి వాళ్ళు మీరు. ఇక చూడండి, మంచి హెల్పింగ్ నేచర్, అందంలోను ఆస్తిలోను హెల్పింగ్ నేచర్లోను చాలా చాలా మీరు ప్రకృతిని ఇష్టపడేటువంటి వ్యక్తులు, పక్షులను పెంచుకునేటువంటి వాళ్ళు కూడా అనేటువంటిది తెలుసుకోవచ్చు. మీరు చాలా అందంగా ఉంటారని కూడా తెలుసుకుంటారు. మీరు పెట్ యానిమల్స్ని కూడా మీరు అదే యానిమల్స్ని కూడా చాలా ఇష్టపడతారు, బర్డ్స్ని యానిమల్స్ని అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు మీది వాళ్ళది డివైన్ రిలేషన్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు.
అంటే మీరు స్పిరిచువల్ జర్నీలో ఉన్నారా, లేదంటే వాళ్ళు స్పిరిచువల్ జర్నీలో ఉన్నారా, మీరిద్దరు ఏదైనా టెంపుల్ దగ్గర కలిసారా, మొత్తం మీద మీ దగ్గర జడ్జిమెంట్ వాళ్ళకి ఉంటుంది అనేటువంటిది అనుకుంటూ ఉన్నారు. యూనివర్స్కి కూడా వాళ్ళు అడుగుతున్నట్లు తీసుకోవచ్చు. ఇన్ని రకాలుగా చెప్పాను, ఏదైనా తీసుకోండి. డివైన్ రిలేషన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అందుకనే మీ దగ్గరికైతే వాళ్ళు రావాలి అర్జెంటుగా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇవన్నీ ఆలోచించి ఇలా రావాలి అనుకుంటూ ఉన్నారు. ఇంకా ఇంకా ఏంటంటే ఇంకా మీరు కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఏ లోటు లేదు, అన్నీ సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు మీరు. చెప్పాను కదా, ఈడ నైన్ ఆఫ్ పెంటికల్స్ కాడ, ఈడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ కాడ మీరు హెల్పింగ్ నేచర్ ఉంది. ఇక్కడ ఇక్కడ కూడా అన్నీ సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు, మీకు దేనికి లోటు లేదు. అంటే ఒకవేళ దేనికి లోటు ఉన్నా మిమ్మల్ని, మీ మాట తీరు, మీ రూపాన్ని, మీ మిమ్మల్ని చూసేసరికి వాళ్ళకి మంచి హ్యాపీ, అన్నీ ఇంకా ఉన్నా సరే మీరు ఒక్కరున్నా సరే అన్నట్లుగా వాళ్ళకి ఆలోచన అట్లా అనిపిస్తుంది అన్నట్లు. ఫోర్ ఆఫ్ కప్స్, మీరు వాళ్ళ గురించే ఉన్నారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళు కూడా మీ గురించే అలానే ఉన్నారంట. వాళ్ళు ఆలోచిస్తున్నారు మీ గురించి. ఇది మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నట్లు కూడా తీసుకోవచ్చు, వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నట్లు తీసుకోవచ్చు. ఎవరిది ఎవరు అన్నట్లు మీరు చూడవచ్చు. మీ గురించి వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు, లేదంటే వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే మీకు చెప్పాలని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇలా తీసుకోండి. వాళ్ళు మీ గురించే ఉన్నారు. ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీరే కావాలి అనేటువంటిది వాళ్ళు ఉన్నారు. ప్రజెంట్ అయితే ఒకవేళ వేరే వర్క్ బిజీలో కానీ ఉండి ఉంటే ఆ వర్క్ కంప్లీట్ చేసుకొని కాస్త మనీ కూడా మీ అడ్జస్ట్ చేసుకొని మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి వాళ్ళు ఒక ఒకవేళ ఒక బాస్ దగ్గర ఉండి ఉంటే ఆ బాస్కి ఒప్పజెప్పి రావాలి, లేదనంటే వీళ్ళు ఒక పది మందికి చెప్పే స్థాయిలో ఉన్నారా, వాళ్ళు ఒక పది మందికి చెప్పే స్థాయిలో ఉంటే అవన్నీ చక్కబెట్టుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ బాస్ దగ్గర ఉండి ఉంటే ఒక పెద్దవాళ్ళ సజెషనా గైడెన్సా, ఫ్రెండ్స్ సజెషనా గైడెన్సా, మొత్తం మీద అయితే వాళ్ళు మీ దగ్గరికి రావడానికి అడుగుతూ ఉన్నారు. కాస్త హార్డ్ వర్క్ కూడా చేస్తూ ఉన్నారు. ఆ వర్క్ బిజీ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసుకొని మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీది వాళ్ళది అంటే మంచి సజెషన్స్ ఇచ్చుకునేటువంటి, సలహాలు ఇచ్చుకొని పాటించేటువంటి రిలేషన్ కూడా అనుకోవచ్చు. ఇక్కడ మన డివైన్ రిలేషన్, ఇక్కడ మనకి ఇది చూస్తే గురు శిష్య బంధం కూడా తీసుకోవచ్చు. అంటే అది ఏంటంటే వాళ్ళు ఏమైనా సలహాలు ఇస్తే మీరు పాటించడం, లేదు మీ పర్సన్ ఏదైనా సలహాలు ఇస్తే కొంతమంది పాటించడం, ఇట్లా అండి అలా అనుకుంటా ఉన్నారు. మీరు ఒకవేళ అలా ఉంటే అలా ఆలోచిస్తూ ఉన్నారు మీ దగ్గరికి రావాలని. వాళ్ళైతే మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా భావిస్తూ ఉన్నారు, ఒక రాజు రాణిలాగా భావిస్తూ ఉన్నారు. అందుకని ఇక చూడండి, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి వాళ్ళైతే చాలా చాలా బాధపడి ఒక నిర్ణయానికైతే వస్తూ ఉన్నారు. అక్కడ ఉంటే ఈ గోల్స్ ఏవి అచీవ్మెంట్ జరగదు, అందుకనే మీ దగ్గరికి రావడానికి వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చూస్తూ ఉన్నారు. మీరుంటే లైఫ్లో అన్ని సక్సెస్లు, అన్ని గోల్స్ అచీవ్మెంట్ అవ్వచ్చు అనేటువంటిది స్ట్రాంగ్ నిర్ణయానికి వస్తూ ఉన్నారు. వాళ్ళు ఒకవేళ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉంటే ఎటు తెలుసుకోలేక మీరు గుర్తుకొచ్చి చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. కానీ అవన్నీ మీ దగ్గర ఉంటేనే ఉండిండే కదా అనేటువంటిది ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళ నుంచి రిమూవ్ అయ్యి మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలా అని చెప్పేసి వాళ్ళు లేట్ నైట్లో ఇలా విధ విధాలుగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీకు ఏ పాయింట్స్ కనెక్ట్ అయితే ఆ పాయింట్స్ తీసుకోండి. ఓకేనండి, thank you so much. ఇది బిజినెస్కి తీసుకోవచ్చు, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్. మీ ముందుకు వచ్చిందంటే ఈ ఎనర్జీస్ మీ పర్సన్ మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మొత్తం మీద ఈ రీడింగ్లో జస్టిస్, మీకు న్యాయం చేయాలి, మీ దగ్గర ఉంటేనే వాళ్ళ గోల్స్ అచీవ్మెంట్ న్యాయం జరుగుతుంది. అందుకోసమనే పేజ్ ఆఫ్ స్వార్డ్స్ చూస్తూ ఉన్నారు. నైట్ ఆఫ్ కప్స్ మీ దగ్గరికి రావడానికి చూస్తూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. బా ఏంజల్ గైడెన్స్ మీకు రొమాన్స్ అంటండి. Thank you so much universe. A year from new, ఇక నుంచి మీకంతా కొత్తగానే ఉంటుంది మీ రిలేషన్లో. ఇంప్రూవింగ్ హెల్త్, మనకి ఇక్కడ ఈడనే వచ్చింది కదా హెల్త్ గురించి. ఇంప్రూవింగ్ హెల్త్, మీరంట హెల్త్కి కొంచెం కేరింగ్ పెట్టండి. ఎస్, మీరు హెల్త్ మీద కొంచెం కే ఫోకస్ చేయండి అని చెప్పేసి. చూజ్ ఏ న్యూ డైరెక్షన్, ఇక నుంచి మీరు ఒక న్యూ వే అలవర్చుకొని వెళ్ళండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. చాలా బాగా వచ్చిందండి ఏంజల్ గైడెన్స్ కూడా మీకు ఇలా అండి.
రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి. ఏ ఇయర్ ఫ్రమ్ ఇక నుంచి కొత్తగా ఉంటుంది. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే. Improving health, yes, choose a new direction. చాలా బాగుంది ఏంజల్ గైడెన్స్ కూడా. ఓకే అండి, మరి వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీకు రీడింగ్ కావాల్సిన వాళ్ళకి త్రిబుల్ త్రీకి five questions, one question bonus, law of attraction affirmations ఇవ్వబడును. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి, రీడింగ్ తీసుకోవచ్చు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే.